హాయ్ హలో అండి. ఉగాది తరువాత మేము జరుపుకునే మరో ముఖ్యమైన ఆచారము కలసము పెట్టడం. ఉగాది తరువాత వచ్చే మొదటి శుక్రవారాన్ని క్రొత్త శుక్రవారం అని పిలుస్తామండి. ఎందుకంటే మనకు ఉగాది నుంచి న్యూ ఇయర్ స్టార్ట్ కాబట్టి. ఈ శుక్రవారము మా అమ్మగారింట్లో కలశ పూజ చేశామండి. మా అమ్మ శుక్రవారం రోజు కలశం పెట్టి అమ్మవారి దగ్గర చీర పెట్టి ఆ తర్వాత ఆ చీరను అమ్మ కట్టుకోవడము ఇది ఎప్పటి నుంచినో వస్తున్న మా ఇంటిలో ఆనవాయితీ. అలా శుక్రవారం రోజు కలశ స్థాపనకు ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించి కలశ పూజ చేశామండి. అమ్మవారికి బేడల పాయసము, పెసరపప్పు, పాలు నైవేద్యంగా నివేదించాము. ఇప్పుడు మా అమ్మ ఎలా పూజ చేశారో చూడండి.
మహాలక్ష్మి కరుణారసలహరి మామవ మాధవ మానోహరి ఈ మహా మహావిష్ణువాక్షాస్థలవాసిని మహాదేవ గురుగుహ విశ్వాసిని మహాపాప ప్రశమని మనోన్మని మారజనని మంగళప్రదాయిని మహాలక్ష్మి కరుణారసలహరి మామవ మాధవ మనోహరి ఈ మహా క్షీరసాగరసుతే దేవనుతే శచీ సాధ్వి మహితే సురహితే భారతీరతి శచీ పూజితే భక్తియుక్త మానస విరాజితే పారిజాసనాద్యమర వందితే నారదాది ముని బృంద వందితే నీరజాసనస్తే సుమనస్తే సారసహస్తే సదా నమస్తే నీరజాసనస్తే సుమనస్తే సారసహస్తే సదా నమస్తే మహాలక్ష్మి కరుణారసలహరి మామవ మాధవ మనోహరి ఈ మహా.
మహాదేవ గురు గుహ విశ్వాసిని మహాపాప ప్రశమని మనోన్మని మారజని.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాని రామయ్య సర్వమంగళా. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. దేవి సరస్వతియే హంసవాహన దేవి సరస్వతియే హంసవాహన దేవి.
అసలు కలశం ఎందుకు పెడతారు, కలశం యొక్క ప్రాధాన్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. హిందూ సాంప్రదాయంలో పాటించే పద్ధతులన్నిటికీ వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. అంతకు మించిన ఆధ్యాత్మిక ప్రయోజనము ఉంటుంది. అవేంటో తెలుసుకుంటేనే ఎందుకు పాటిస్తున్నామో అర్థమవుతుంది. ఇంటిలో శుభకార్యాలు లేదా వ్రతాలు జరుపుకునేటప్పుడు తప్పక కలశం పెడతారు. ముఖ్యంగా నోములుండే వాళ్ళు, తర్వాత పెళ్లిళ్ల సమయంలో ఏదైనా పవిత్రమైన కార్యాలకు కలశం పెట్టే తీరుతారండి. రాగి, ఇత్తడి, వెండి లేక మట్టి చెంబు ఏదైనా సరే తీసుకొని దాని నిండా నీరు పోసి pasupu రాసి కుంకుమ బొట్టు పెట్టి మామిడి ఆకులు చెంబు పైన పెట్టి దానిపైన కొబ్బరికాయ, కొబ్బరికాయ పైన నూతన వస్త్రం ఉంచుతారండి. ఆ నూతన వస్త్రం అంటే ఎర్రటి బ్లౌజ్ పీస్ కానీ ఎర్రటి చిన్న టవల్ కానీ పెడతారు. తర్వాత కలశం చుట్టూ pasupu దారం కడతారండి. ఈ విధంగా కలశం ఏర్పాటు చేస్తారు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతా కుక్షౌత్సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సాహితः సర్వే కలశాంబు సమాశ్రితః. కలశము ముఖభాగము విష్ణుమూర్తిగా, కంఠభాగము శివుడు, మూల భాగములో బ్రహ్మదేవుడు, మధ్య భాగములో మాతృగణాలు ఆశ్రయించి ఉంటారు. కలశంలోని జలాల్లో సాగరాలు, సప్తద్వీపాలతో కూడిన భూమి, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాంగాలతో సహా సప్త దేవతాగణాలు ఆశ్రయించి ఉంటారు. ఇటువంటి కలశంలో నీటిని మంత్రోచ్చారణలతో దేవతలకు ఆహ్వానం పలికి పవిత్రమైన నీటిలో ఉన్న సమస్త దేవతానుగ్రహం వలన సర్వ పాపాలు నశిస్తాయని నమ్ముతారు. అందుకే కలశంలోని నీటితో ఇళ్ళను ప్రోక్షణ చేస్తారు. ఎందుకు కలశం ఏర్పాటు చేస్తారు? సృష్టికి ముందు ఏమి జరిగిందో తెలుసుకుందాము.
సృష్టికి పూర్వము శ్రీ మహావిష్ణువు పాలసముద్రములో శయనించే సమయంలో అతని నాభి నుంచి ఒక కలువ పువ్వ అంటే లోటస్ ఫ్లవర్ ఉద్భవించింది. దాని మీద కూర్చుని బ్రహ్మ ఉద్భవించాడని పురాణాలు చెబుతాయి. అంతా జలమయమైన విశ్వములో బ్రహ్మ సృష్టి ప్రారంభమవుతుంది. విశ్వము జలమయము కావడం వలన సమస్త ప్రాణులకు నీరు ఎంత ఆధారము అని మనకు తెలుస్తుంది. నీరు పూజ్యనీయమైనది. అందుకే ఏ పూజ చేసినా కలశం ఏర్పాటు చేసి అందులో పవిత్ర జలముతో అంటే నీరుతో నింపుతారు. కలశాన్ని ఉంచే pasupu కుంకుమలు, మామిడాకులు సౌభాగ్యాలకి సంకేతము. కలశంలోని నీరులో దేవతలు ఉంటారని, వారిని ఆహ్వానించడానికి కలశ పూజ చేస్తారని విశ్వాసము. అందుకే కలశాన్ని పూజ చేయడం వలన సమస్త దేవతలకు పూజ చేసిన పుణ్యం వస్తుంది. కలశంలోని నీరు శుభప్రదం. ఆకులు, కొబ్బరికాయలు సృష్టికి ప్రతీక. కలశం చుట్టూ చుట్టిన దారము సృష్టిలో అన్నింటినీ బంధించే ప్రేమగా సూచిస్తుంది. పాలసముద్రాన్ని రాక్షసులు, దేవతలు మదించినప్పుడు అమరత్వాన్ని ప్రసాదించే అమృత కలశంతో భగవంతుడు ప్రత్యక్షమైనాడు. కాబట్టి కలశం అమృతత్వాన్ని కూడా సూచిస్తుంది. కలశారాధన వల్ల సర్వ పాపాలు హరించి పవిత్రులవుతారని విశ్వాసము. అందుకే ప్రతి శుభకార్యములలో కలశారాధన అతి ప్రాధాన్యత ఉంటుంది. ఇంతేనండి ఇవాల్టి బ్లాగ్. కలశం యొక్క ప్రాధాన్యత గురించి మీకు బ్రీఫ్గా వివరించారని అనుకుంటున్నాను. Hope you enjoyed this video. Thank you.